Hi hello welcome back to Srilatha vlogs. ఈ బగబగమండే ఎండాకాలంలో సడన్గా వాతావరణం కూల్ అయిపోయింది. ఇక ఇంత చల్లటి వాతావరణంలో హాట్ హాట్గా ఏమైనా తినకుండా ఉంటామా? ఒకవేళ తిన్నా మీకు చూపించకుండా ఉంటానా? అందుకే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. అంతేకాక చెప్పాను కదండి, మా పోల్లో అందరూ స్నాక్ రెసిపీస్ అడుగుతున్నారని, అందుకే మీకోసం కొత్త రెసిపీ తీసుకొచ్చా. అదే ఆలూ స్మైలీస్. ముందుగా ఆలుగడ్డలు ముక్కలుగా చేసుకొని వాటర్లో వేసుకొని మూడు విజిల్స్ రానిచ్చి ప్రెషర్ మొత్తం పోయాక కాసేపు ఆరనిచ్చి పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక బేషన్లోకి తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకొని అందులో one cup cornflour, half cup బియ్యపిండి, తగినంత ఉప్పు కారంతో పాటు కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ అనేది పూర్తిగా ఆప్షనల్, వేసుకోవాలనుకుంటే పెద్ద పనేం కాదు. ఎండుమిర్చి వేయించుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవడమే. వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ పిండిలాగా వస్తే సరిపోతుంది. ఒకవేళ కొంచెం లూజ్ అయినట్టు అనిపిస్తే టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ లేదా బియ్య పిండి వేసుకొని కలుపుకోవాలి. అందుకే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడమని చెప్పేది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని ముద్దలుగా చేసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. నేనైతే బైట్స్ అండ్ స్మైలీస్ చేస్తున్నాను, ఎందుకంటే బయట రెగ్యులర్గా దొరికే షేప్స్ అవే కాబట్టి. ఎంతైనా వీటిలో ఉండే టేస్ట్ ఫ్రోజన్ ఐటమ్స్లో ఉండదు, ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. అయినా ఇది కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు కాబట్టి చేసుకోవడం సులభం, ఖర్చు కూడా తక్కువ. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, Srilatha vlogs అని ఇన్స్టాగ్రామ్లో కొత్తగా అకౌంట్ క్రియేట్ చేశాము, దాన్ని కూడా ఫాలో కొట్టేయండి. మీకు తెలిసిన సలహాలు మరియు టిప్స్ ఏమైనా ఉంటే మెసేజ్ ద్వారా కానీ కమెంట్ ద్వారా కానీ తెలియజేస్తే మా నెక్స్ట్ వీడియోలో మీ ఊరు పేరుతో సహా టిప్స్ని మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని ముందుగా ఇలా షేప్ చేసి పెట్టుకున్న పిండిని మసిలే నూనెలో వేసుకొని రెండు పక్కల బాగా వేయించుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఇది ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటుంది. పైగా ఇది ఎండాకాలం, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు. సాయంత్రం ఇలాంటి వెరైటీ స్నాక్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ జనరేషన్ పిల్లలకి మిర్చి బజ్జీలు, పకోడీలు ఏం నచ్చుతాయండి? వాళ్ళతో పాటు మనం కూడా అప్డేట్ అవ్వాలి, తప్పదు. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు గంట కొట్టడం మర్చిపోకండి. మరికొన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.